Hi friends, welcome back to our channel. కాకరకాయతో చేదు లేకుండా ఈ విధంగా చేసుకోండి వేపుడు, చాలా బాగుంటుంది. ముందుగా అయితే కాకరకాయలు ఈ విధంగా కట్ చేసి దానిలో ఉన్న గింజలన్నీ తీసేసి పక్కన ఉంచుకోవాలి. తర్వాత ఒక గిన్నెలో వేసేసుకొని బాగా వాష్ చేసుకున్న తర్వాత తగినంత ఉప్పు, పసుపు, చింతపండు వేసి బాగా ఉడికించుకోవాలి. మరీ మెత్తగా ఉడికించుకోకూడదు, కొద్దిగా ఉడికించుకోవాలి. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టి చాయ్ మినపప్పు వేసి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. తర్వాత ధనియాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మెంతులు కొన్ని వేసి బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. తర్వాత అందులోనే ఎండుమిర్చి వేసి వేయించాలి. తర్వాత వేయించుకున్న తర్వాత పల్లీలు కూడా కలిపి మెత్తగా పౌడర్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఈ పౌడరు మిగిలితే ఒకవేళ ఏ కూరల్లోకైనా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది కూరలు. తర్వాత బాగా ఉడికిన తర్వాత దానిలో ఉన్న వాటర్ తీసేసి ఒకసారి వాష్ చేసుకోవాలి. మళ్ళీ వాటర్ వేసి తర్వాత వాటర్ లేకుండా చూసుకోవాలి. తర్వాత దానిలో ముందుగా మనం ఆడించుకున్న పౌడర్ వేసేసి అన్నీ కూడా పక్కన ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న కాకరకాయలన్నీ కూడా ఆయిల్లో వేసేసి బాగా వేయించుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా కాకరకాయ ఫ్రై రెడీ.